హలో అందరికీ నమస్కారం. నేను మీకు ఈరోజు చేసి చూపించబోతున్నది ఏంటిదంటే రాగి జావా. ఉండలు కట్టకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పిల్లలు చాలా బాగా తాగుతారు. ఇది హెల్త్కు మంచిది, ఒంట్లో చలువనిస్తుంది, వేడిని తగ్గిస్తుంది. రాగి జావా ఐరన్ కూడా పెరగడానికి ఉపయోగపడుతుంది. అయితే కారం ఉన్న సరువులు కారం ఉన్న సరువులో చేస్తే మంట ఉంటుందని చెప్పి వాటర్ కాబెట్టేసి పారబోస్తున్నాం. కాబెట్టిన వాటర్ పారబోసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే మరొక గ్లాసులో కూడా వాటర్ తీసుకొని దీంట్లో కొద్దిగా రాగి పిండి అయితే వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా వాటర్లో అయితే కలుపుకోవాలి. ఈ రాగి జావ అనేది ముసలి వాళ్ళతో పాటు ఇందులో ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి వాటర్లో. ఈ రాగి జావ అనేది చిన్నపిల్లలకి, పెద్దలకి, అందరికీ చాలా మంచిది. ఇది ఖచ్చితంగా మన ఆహారంలో వీక్లీ వన్స్ అన్న భాగం చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేడైపోతున్నాయి. వేడైన వాటర్లో కొద్దిగా షుగర్ వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే షుగర్ వేస్తున్నాను. దీన్ని కలుపుకోవాలి. బెల్లం చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి. ఇలాచి, లవంగాలు ఇది కూడా ఆప్షనల్ అండి. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వాటర్ వేడై షుగర్ అయితే కరిగింది కదా, ఇప్పుడు మనం ఈ లిక్విడ్ని ఇందులో పోసేసుకుందాం. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. పిండి పోసిన దగ్గర నుంచి కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా పిండి ఉండలుగా కట్టేస్తుంది. ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఇలా పిండిని అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో మిల్క్ పోసేసుకుందాం. మిల్క్ పోయడం వల్ల టేస్ట్ మారిపోతుంది. ఇలా క్వాంటిటీ నీళ్ళు నీళ్ళుగా ఉండేటట్టే చూసుకోవాలి. చిక్కగా ఉండేలా చూసుకుంటే చల్లారిపోయి చల్లారిపోయిన తర్వాత చాలా గట్టి పడుతుంది. ఇలా లిక్విడ్ ఉన్నప్పుడు చూసుకుంటే చల్లారిన తర్వాత యావరేజ్గా గట్టిగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచాలి. హై ఫ్లేమ్లో ఉంచకూడదు. హై ఫ్లేమ్లో ఉంచితే ఆ వేడికి తొందరగా గడ్డకట్టేస్తుంది. కాబట్టి చాలా స్లోగానే చేయాలి. షుగర్ కానీ జాంగ్రీ కానీ వేస్తే పిల్లలు తీయగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తింటారు. మా పిల్లలు అయితే నాకు నాకు అని చెప్పి కొట్టుకుంటారు. ఈ జావ చేసినప్పుడు అయితే వాళ్ళు తాగాక మిగిలితేనే మేము తాగుతాము. ఫస్ట్ అయితే వాళ్ళే తాగుతారు. ఇలా పైన ఇలా తెల్ల తెల్లగా వచ్చింది చూడండి, ఇదంతా పాల మీగడ. వేడి చేసి ఉన్న పాలని కా పోసిన, పచ్చిపాలు కూడా పోసుకోవచ్చు. కాకపోతే నైట్ పాలు ఉంటే అవి పోసేసిన. జావ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి.